ఘోషయాత్ర నెపంతో ద్వైతవనానికి వచ్చినటువంటి ఈ దుర్యోధనుడు తన పరివారంతో ద్వైతవనంలో సంచరిస్తూ ఒక సరోవర సమీప ప్రదేశానికి వెళ్ళాడు. మనోహరమైనటువంటి సరోవరాన్ని చూసి ఆ ఒడ్డున క్రీడాగృహములు నిర్మించమని చెప్పి తన వాళ్ళని ఆజ్ఞాపించాడు. ఈ సరోవరమునకు రెండవ వైపున పాండవులు అరణ్యవాసం చేస్తున్నారు. వారిలో ధర్మరాజు అక్కడ సజ్జస్కంధం అనేటటువంటి యజ్ఞాన్ని చేస్తున్నాడు ఆ సమయానికి, దుర్యోధనుడు వచ్చేటువంటి సమయానికి. ఇది ఆ యజ్ఞానికి ఒక ప్రత్యేకత ఉంది. దీనిని ఆ పండ్లతోటి శాకములతో చేయబడేటటువంటి యజ్ఞం ఇది. అందుచేత ధర్మరాజు యజ్ఞనిష్ట కలిగి ఉన్నాడు అక్కడ. ఈ మొత్తం ఈ ద్వైతవనంలో ఉండేటువంటి ఈ సరోవర సమీప ప్రాంతం అంతా కూడా చిత్రసేనుడు అనేటటువంటి గంధర్వుడి యొక్క ఏలుబడిలో ఉండినటువంటిది. తన అనుమతి లేకుండా ఈ రకంగా క్రీడాగృహాలు నిర్మించడాన్ని చూసి చిత్రసేనుడు వాళ్ళని ఓడించమని చెప్పి తన సైన్యాన్ని పంపించాడు. ఈ దుశ్శాసనుడు, దుర్యోధనుడు వీళ్ళ పరాక్రమం ఆగలేక సైన్యం ఓడిపోక చిత్రసేనుడే స్వయంగా యుద్ధానికి వచ్చి కర్ణుణ్ణి అతడి యొక్క రథాన్ని కూల్చి అతన్ని నిరాయుధుణ్ణి చేయగా దుర్యోధనుడు యొక్క తమ్ముడైనటువంటి వికర్ణుడి రథం ఎక్కి కర్ణుడు యుద్ధరంగం నుంచి నిష్క్రమించాడు. అవసర సమయంలో దుర్యోధనుడు ఎన్నిసార్లు దుర్యోధనుడికి ఈ కర్ణుడు అండగా నిలబడ్డాడు అనేటువంటిది ఇక్కడ గమనించాలి. చిత్రసేనుడి యొక్క పరాక్రమపు ధాటికి ఆగలేక కర్ణుడు యుద్ధరంగం నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈ దుర్యోధనుడు చాలాసేపు పోరాడి అతను యుద్ధము చిత్రసేనుడికి యుద్ధం ముందు ఆగలేక ఓడిపోగా ఈ చిత్రసేనుడు దుర్యోధనుడిని కింద పడవేసి జుట్టు పట్టి ఈడ్చి పెడరెక్కలు విరిచి కట్టి బంధించి అతని యొక్క పరివారాన్ని తన లోకాన్ని తీసుకుపోవడానికి సిద్ధపడుతున్నాడు. ఈ సమయంలో ఈ మిగిలినటువంటి కౌరవులు, పురప్రముఖులు వీళ్ళు ఆ ధర్మరాజు దగ్గరకు వచ్చి శరణు వేడారు. జరిగిందంతా చెప్పి దుర్యోధనుడు బంధించి తీసుకుపోతున్నాడు, మీరు రక్షించండి అని. భీముడు నవ్వాడు వాళ్ళని చూసి, కాగల కార్యాన్ని గంధర్వులే తీర్చారు అని. ఆ పదం అక్కడి నుంచి వచ్చింది సామెత. అందుచేత దుర్యోధనుడు తగినటువంటి శాస్తి జరిగింది అని. కానీ ధర్మరాజు దానికి అంగీకరించలేదు. మనలో మనకి ఎన్ని విభేదాలున్నా మన వాళ్ళని రక్షించడం మన కర్తవ్యం అని చెప్పి భీముడికి అర్జునుడికి నచ్చచెప్పి వాళ్ళని గంధర్వుల మీదకి యుద్ధరంగానికి పంపించాడు.